అందరికీ నమస్కారం అండి. అందరూ నా వీడియోస్ చూస్తున్నారని అనుకుంటున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసి షేర్ చేయండి అండి. దయచేసి అందరూ కూడా నా వీడియోస్ అన్నీ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడే నేనేం చెప్పాలి అనుకుంటున్నానో, నా ఉద్దేశం ఏంటో, అలాగే నేను ఏం చెప్తున్నానో అనేది మీకు అర్థం అవుతుందండి. ఓకేనండి, టాపిక్లోకి వచ్చేద్దాం. ఈరోజు నేను బయటకు వెళ్ళానండి. అలాగే నాకు ఇంకా కొంచెం అనీజీగా ఉంది. ఎందుకు అంటే గోమాతకి పర్యావరణానికి జరుగుతున్న నష్టాన్ని చూసి నేను ఇంకొక చిన్న వీడియో నేను చేయదలుచుకుని ఇప్పుడు వీడియో చేస్తున్నానండి. గోమాత మన పర్యావరణానికి మరియు వ్యవసాయానికి అత్యంత విలువైన ప్రాణి. తల్లి లాంటి ఆవు వ్యవసాయంలో సహకారం అందించి మనకు ఆహారము, పాలు వంటి అనేక ఉత్పత్తుల్ని అందిస్తుంది. గోవు అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే పంచగవ్యాన్ని అందించి మన జీవితానికి ఆశీస్సులుగా ఆశీస్సులు కోరింది, ఆశీస్సులు ఇచ్చింది. కానీ మనం ఊహించలేని పద్ధతిలో గోవులకు హాని చేస్తున్నాం. రోడ్లపై అందుబాటులో ఉన్న ఆహారంతో పాటు మనం డస్ట్బిన్స్ దగ్గర ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్లో చెత్త పడేస్తున్నాం. ఆ ప్లాస్టిక్ అది అందులో ఏదో ఉంది ఆహారం, దానికి ఆకలేసి తినాలనిపించి ఆ ప్లాస్టిక్ కవర్స్ కూడా తినేయటం వల్ల, అంటే అది విడదీసుకుని తినటం దానికి రాక అది ఆ ప్లాస్టిక్ కవర్స్ని కూడా తినటం వల్ల అది ప్లాస్టిక్ కవర్స్ దాని కడుపులోకి చేరి దాని యొక్క జీర్ణక్రియ దెబ్బతిని ఆహార నాళాల్లో చిక్కుకుపోయి ప్రాణాంతక పరిస్థితులకు దారితీస్తుంది. ఇది మన వైఖరి అండి, మన వైఖరి, మన తప్పు. ఈ కా మన తప్పు కారణంగానే ఇలా జరుగుతుంది. మన సౌకర్యార్థం తక్కువ ఖర్చు పేరుతో ప్లాస్టిక్ ప్యాకేజింగ్ ఉండడం వలన, అంటే ప్లాస్టిక్ ప్యాకేజ్ అనేది చాలా తక్కువ ఖర్చుతో అయిపోతుందని చెప్పేసి మనం ప్లాస్టిక్ ప్యాకింగ్ వాడుతున్నాం. ఈ వ్యర్థాలు డస్ట్బిన్లలో డంప్ అవుతున్నాయి. ఇవి గోమాత ఆరోగ్యం కాకుండా పర్యావరణాన్ని కూడా కలుషితం చేస్తున్నాయి. ప్లాస్టిక్ వల్ల పుట్టే ఈ ఆరోగ్య సమస్యలు చివరికి మనకే తిరిగి వస్తాయి. ఎందుకంటే గోవు పంచగవ్య ఉత్పత్తులు కూడా ఈ కాలుష్యానికి గురవుతున్నాయి. గుర్తుపెట్టుకోండి, అప్పుడు నష్టపోయేది ఎవరో. Thank you అండి. Thank you for watching.